ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. దీపావళి రోజున వచ్చే అమావాస్యను దీపావళి అమావాస్య అని అంటారు. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవైవ తేదీ సోమవారం రోజు అమావాస్యతో కూడిన దీపావళి పండుగ వచ్చింది. అయితే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం అమావాస్య తిథిని అశుభంగా పరిగణిస్తారు. కానీ సంవత్సరంలో ఒక్కసారి వచ్చే దీపావళి అమావాస్య మాత్రం చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ దీపావళి పండుగ రోజు మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం సంపూర్ణంగా ఉండాలంటే కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటిపై కనక వర్షం కురిపిస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దిష్టి తీసుకోవాలి. మన కుటుంబానికి దిష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యపరంగా, డబ్బు పరంగా ఇలా ఎన్నో కష్టాలను అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. మరీ ముఖ్యంగా దీపావళి అమావాస్య రోజు మీ పిల్లలకు తప్పకుండా దిష్టి తీయండి. కొంచెం కళ్ళు ఉప్పు, రెండు ఎండు మిరపకాయలను తీసుకొని మీ పిల్లల తల చుట్టూ మూడు సార్లు తిప్పుతూ దిష్టి తీయాలి. దిష్టి తీసిన వాటిని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడేయండి. అలాగే ఈ దీపావళి అమావాస్య రోజు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కాలికి నల్లదారం కట్టుకోవాలి. ఈ దీపావళి పండుగ రోజు సాయంత్రం సమయంలో కాలికి నల్లదారం కట్టుకుంటే మీపై చెడు దృష్టి పడకుండా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. దీంతో మీరు ఏ పని మొదలు పెట్టినా సరే విజయం సాధిస్తారు. ఈ దీపావళి అమావాస్య రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు తమలపాకులను పెట్టి ఆ తమలపాకుల పైన మట్టి ప్రమిదలను పెట్టి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. దీపావళి రోజున సాయంత్రం సమయంలో ఇలా ఎవరైతే దీపం వెలిగిస్తారో అలాంటి వారి జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి ఆశీర్వాదంతో కుబేర యోగం సిద్ధిస్తుంది. ఈ పవిత్రమైన దీపావళి పండుగ రోజున పిసిరంత బంగారం కొన్నా సరే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అయితే బంగారం కొనలేని వారు మాత్రం ఒక కొబ్బరికాయ, చీపురు కట్ట, అలాగే ధనియాలను కొని మీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై పుష్కలంగా ఉంటుంది. దీపావళి రోజున పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి కొబ్బరికాయను నివేదించండి. ఇక ధనియాలను కూడా లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా సమర్పించాలి. అలాగే చీపురు కట్టకు కుంకుమ బొట్టు పెట్టి ఓం శుభలక్ష్మి నమో నమః అనే మంత్రాన్ని చదివి చీపురు కట్టకు నమస్కారం చేసుకోండి. చాలా మందికి ఎంత ఆదాయం వస్తున్నా సరే ఇంట్లో డబ్బు నిలవదు.
దీని వల్ల ఎల్లప్పుడూ ఆర్థికంగా కష్టాల్లోనే ఉంటారు. అలాంటి వారు ఈ దీపావళి అమావాస్య రోజు మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. ఈ దీపావళి పండుగ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో బీరువాను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో మీ బీరువా తలుపులను శుభ్రంగా తుడిచి గంధం బొట్లు పెడితే మీ బీరువాలో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. దీంతో ఏదో ఒక విధంగా మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది. చాలా మంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. అయితే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఈ దీపావళి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. గుమ్మడికాయను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి దీపావళి రోజున సాయంత్రం సమయంలో తప్పకుండా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వాళ్ళు ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో పావు కిలో కల్లు ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ దీపావళి పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఐదు మర్రి ఆకులను ఇంటికి తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడిగి ఆ ఆకుల పైన పసుపుతో ఓం అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. దీపావళి రోజున మర్రి ఆకులతో ఇలా చేస్తే మీ ఇంటికి ధనవృద్ధి కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో కుబేరుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడు. మన హిందూ ధర్మంలో పసుపును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి దీపావళి పండుగ రోజున సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే రోగాల నుండి విముక్తి పొంది మంచి ఆరోగ్యం లభిస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే రావి చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే ఎలినాటి శని దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఈ దీపావళి అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినట్లే అని పండితులు అంటున్నారు. కాబట్టి దీపావళి పండుగ రోజున సాయంత్రం సమయంలో గోవుకు ఆహారం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాలు మీ ఇంటిపై ఉంటాయి. అలాగే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే అమావాస్య రోజున రాత్రి సమయంలో ఒక గిన్నెలో కల్లు ఉప్పును పోసి మీ బాత్రూంలో ఏదో ఒక మూలన పెట్టండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఈ దీపావళి అమావాస్య రోజున చనిపోయిన మీ పూర్వీకులు తమ వంశస్థులను కలవడానికి వస్తారంట.
కాబట్టి ఈ అమావాస్య రోజున ఉదయం సమయంలో మీ పితృదేవతలను తప్పకుండా స్మరించుకోండి. ఈ దీపావళి పండుగ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. పొరపాటున మీరు దీపావళి రోజున అబద్ధం చెబితే మీ జాతకంలో అష్టమ శని దోషాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. చాలా మంది పిల్లలు లేరని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు ముడుపు కడితే పుత్ర సంతానం ఖచ్చితంగా కలుగుతుందని నమ్మకం. కాబట్టి సంతానం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.